Hi friends, welcome back to my channel Swapna Goli 2634. ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నా. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేరండి. ఒక చిన్న లైక్ చేస్తే నేనైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతా. ఎందుకంటే ఇంత కష్టపడి వీడియో చేసినందుకు ఒక చిన్న లైక్ అయితే వచ్చేసింది కదా అని చెప్పేసి ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మార్నింగ్ వ్లాగ్ వచ్చేస్తుంది చూడండి. ఇంకా నేనైతే పొద్దున్నే ఫస్ట్ లేచి ఇల్లు మొత్తం ఊడ్చేసేసిన ఈరోజు అయితే. రోజు అనుకుంటా కానీ ఈరోజు మాత్రం కంపల్సరీ లేచి ఇల్లు అయితే ఊడ్చేసిన. తర్వాత ఇంకా ఫస్ట్ బియ్యం కడిగి పొయ్యి పైన పెట్టి ఒక 20 మినిట్స్ అయిపోయిన తర్వాత బియ్యం అయితే స్టవ్ పైన పెట్టేసిన, అంటే కడిగి స్టవ్ పైన పెట్టేసిన. ఇంకా తర్వాత అయితే ఈరోజు ఇడ్లీ టిఫిన్ చేద్దాం అనుకుంటున్నా. అందుకనే పల్లీలు తీసి స్టవ్ పైన పెట్టేసి మంచిగా ప్యాన్లో వేపుతున్నా. ఇంకా ఇక్కడ ఇడ్లీ కుక్కర్ తీసి క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నా. నాకు అలవాటు అయిపోయింది. మేము ఇంకో రూమ్లో ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం బొద్దింకలు ఉంటుండే ఎక్కువగా. ఆ భయానికి ఊరికే కడిగినా కూడా మళ్ళీ మళ్ళీ కడిగి పెట్టేసుకునేదాన్ని. ఇంకా అదే అలవాటు ఇక్కడ కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇంకో రూమ్లో అయితే అసలు బొద్దింకలు లేవు. ఇంకేమైనా దుమ్ము పడినా కూడా క్లీన్ అయిపోతాయి కదా అని చెప్పి నేనైతే కంటిన్యూగా అలానే చేస్తూ ఉంటా. ఏ గిన్నెలు పెట్టినా కూడా ఒకసారి కడిగి పెట్టేస్తా అనమాట. అన్నం ప్లేట్లు కూడా అంతే, ఒకసారి కడిగి తోమి పెట్టుకున్నవి కూడా మళ్ళీ ఒకసారి కడిగి అన్నం పెట్టేస్తూ ఉంటా మా పిల్లలకైనా. ఇంకా ఇక్కడైతే ఇడ్లీ పిండి పెట్టేద్దామని చెప్పి అన్నీ రెడీ చేసేస్తున్నా. ఇడ్లీ పాత్రలలో అయితే కొంచెం నూనె పోసి చేయితోటి అన్ని ప్లేట్లకైతే పెట్టేస్తూ ఉంటా, చేయి నీట్గా కడుక్కొని. ఇంకా ఇదే అలవాటు. కొద్ది ఆయిల్ పెడితే ఏంటంటే ఇడ్లీ తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది కదా, అందుకని చెప్పి. ఇంకా ఇడ్లీ పిండి అయితే నైటే నానబెట్టిన, మినపప్పు రుబ్బి రెడీగా పెట్టేసుకున్నా. ఎందుకంటే మార్నింగ్ టైంలో గుర్తొస్తుంది నాకు, టిఫిన్కి ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. అందుకే ఈ రోజు అయితే నిన్న నైట్ అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఇడ్లీ రవ్వ అయితే నానబెట్టేసి టిఫిన్కి రెడీ చేసి పెట్టేసుకున్నా. ఇంకా ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇడ్లీ ప్లేట్లలో పిండి అయితే పెట్టేస్తున్నా. మా పిల్లలు లేచిర్రు, రెడీ అవుతా ఉన్నారు. ఇంకా నేనేమో ఇడ్లీ రెడీ చేసి పొయ్యి పైన పెట్టేస్తే ఇది ఒక పని అయిపోతుంది అని చెప్పేసి ఇడ్లీ అయితే పెట్టేస్తున్నా. ఒక 20 మినిట్స్లో ఇడ్లీ అయితే మంచిగా రెడీ అయిపోతుంది. ఇవి ప్లేట్స్ చిన్న ప్లేట్సే కానీ ఇడ్లీ సైజ్ అనేది చాలా పెద్దగా ఉంటుంది అనమాట మా ఇంట్లో. ఇంకా ఈ హోల్స్ మధ్యలోకి పిండి వచ్చేలా పెట్టేసి ఇంకా ఇడ్లీ కుక్కర్లో కొన్ని వాటర్ పోసి అయితే పెట్టేస్తే ఇంకా ఇడ్లీ అవుతూ ఉంటుంది. ఇంకా తర్వాత ఇంకా వేరే వంట కూడా చేస్తూ ఉండొచ్చు కదా అని చెప్పేసి. ఇంకా చూడండి మా పిల్లలకు అక్కడ పాలు పోసి ఇచ్చేసిన, అవి తాగుతూ ఉన్నారు వాళ్ళు, అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. పిల్లలకు ఫస్ట్ వాటర్ తాగిపించిన తర్వాతనే ఏమైనా చేస్తా. ఇక్కడైతే పల్లీలు మంచిగా వేగిపోయినాయి, అవి తీసి పక్కన పెట్టి ఇడ్లీ కుక్కర్ అయితే పెట్టేస్తున్నా. పక్కన అయితే అన్నం అయితే అవుతూ ఉంది. మార్నింగ్ టైంలోనే అన్నం అయితే పంపించేస్తున్నా. అప్పుడు వేరే రూమ్ దగ్గర ఉన్నప్పుడు ఏంటంటే ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళి ఇచ్చేసి వచ్చేదాన్ని. ఇప్పుడేమో శారీస్ ఎక్కువ కుట్టడం అట్లా ఉంటుంది, ఖాళీగా ఉంటే ఖచ్చితంగా వెళ్ళి ఇచ్చేసి వచ్చేదాన్ని. ఇప్పుడేమో ఇంకా ఎక్కువ వర్క్ ఉంటుంది ఇంట్లో, అందుకని చెప్పేసి ఇంకా పొద్దున్నే పంపించేస్తున్నా పిల్లలకి బాక్స్.
కలపకుండా పంపిస్తా. ఓన్లీ అన్నం separate, rice separate, curry separate పెట్టేస్తే ఏంటంటే వాళ్ళకి అన్నం ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది, తిన్నా ఏం ప్రాబ్లం అవ్వదు కదా అని చెప్పేసి. ఇప్పుడు కొంచెం అలవాటు అయిపోయారు అనమాట కలుపుకొని తినడం. అప్పుడు లాస్ట్ ఇయర్ ఏంటంటే వాళ్ళకి కలపడం రాకపోతుండే, కలిపిస్తేనే తినేటోళ్ళు అనమాట. అందుకని చెప్పేసి తీసుకెళ్ళేదాన్ని. ఈ ఇయర్ కొంచెం హాలిడేస్లో అలవాటు చేపించేసిన కలుపుకొని తినడము. ఇంకా ఇక్కడ పల్లీ చట్నీ కోసం అని చెప్పి పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లి అన్నీ వేసి గ్రైండ్ అయితే పట్టేసిన. ఇక్కడ క్యారెట్ రైస్ చేయమన్నారు ఈరోజు మా పిల్లలు, అందుకని చెప్పి క్యారెట్ అయితే మంచిగా క్లీన్ చేసి మంచిగా చెక్కు అదంతా తీసేస్తున్నా. ఇక్కడ తీసేసి క్యారెట్ రైస్ అయితే చేసి పెట్టేసేయాలి. క్యారెట్ రైస్ టేస్ట్ సూపర్ ఉంటుంది, నాకు ఇష్టం, మా ఇంట్లో అందరికి ఇష్టం. పిల్లలు అయితే ఇంకా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈరోజు అయితే క్యారెట్ రైస్ పెట్టేస్తున్నాం. కొంచెం లెమన్ పిండి పెట్టేసినాం అనుకోండి, అస్సలు ఖరాబ్ కాకుండా మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా పెరుగుతుంది క్యారెట్ రైస్లో అనిపిస్తుంది నాకు. ఇంకా ఇక్కడ చూడండి పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ చట్నీకి పోపు పెట్టేసేయాలి. ఇక్కడ ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ ఇడ్లీ కంప్లీట్ కాగానే ఇంకా ఎంబడే పల్లి చట్నీకి పోపు పెట్టేసేయాలి. క్యారెట్ రైస్ చేసేస్తే ఇంకా వంట పని అయితే అయిపోతుంది అనమాట. అన్నం అయిపోయింది. ఇంకా ఇక్కడ మా ఆయన కోసం అయితే టీ పెట్టేసిన పక్కన. ఇంకా క్యారెట్ రైస్ కోసం చూడండి కొత్తిమీర, క్యారెట్ అయితే క్లీన్గా కట్ చేసి నీట్గా అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్ పక్కన పెట్టేసి ఇక్కడైతే చాయ్ రెడీ అయిపోయింది. ఇంకా మా ఆయనకు చాయ్ పోసిస్తే ఆయన తాగుతూ ఉంటాడు. ఇంకా తొందర తొందరగా స్కూల్కి డ్రాప్ చేయడానికి వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి ఇంకా నేనైతే పల్లీ చట్నీ కోసం అని చెప్పి చిన్న గిన్నె, ఇంకోటి క్యారెట్ రైస్ కోసం అని కొంచెం పెద్ద ప్యాన్ అయితే పెట్టేసిన. ఎందుకంటే మనకి పులిహోర కానీ క్యారెట్ రైస్ కానీ ఇంకేమైనా చేయాలన్నా ఎగ్ రైస్ చేయాలన్నా ఇట్లా కొంచెం పెద్ద ప్యాన్ లాగా కడాయి లాగా ఉంటే ఏంటంటే తొందర తొందరగా అన్నం వేసి కలిపేయడానికి ఈజీగా అవుతుంది. లేదా చిన్న గిన్నె పెట్టేసినాం అనుకోండి అన్నం అంతా కింద పడిపోతుంది కదా. అందుకని నేనైతే ఇట్లా కొంచెం పెద్ద ప్యానే పెట్టేస్తా. క్యారెట్ రైస్ కానీ ఇట్లా ఏమైనా రైస్ వేయాలంటే కలపడానికి ఈజీగా ఉండేటట్టుగా పెట్టేస్తా. ఇంకా పక్కన ఒక సైడ్కి పల్లి చట్నీ పోపు పెట్టుకుంటూ క్యారెట్ రైస్ అయితే చేస్తూ ఉంటా. ఎక్కువ శాతం అయితే రెండు స్టవ్ల మీద రెండు చేసేసేయడానికే చూస్తా. ఎందుకంటే ఇంకా పొద్దున్నే పని ఎక్కువ ఉంటుంది, వీళ్ళకి బాక్స్ పెట్టాలి, మళ్ళీ జుట్టు వేయాలి, ఇంకా వీళ్ళకి టిఫిన్ అది తినిపిస్తూ ఉండాలి కదా. అందుకని చెప్పి ఇంకా క్యారెట్ రైస్ చూడండి ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో. ఇక్కడ పల్లి చట్నీ కూడా రెడీ అయిపోయింది. రెండు కంప్లీట్ అయితే అయిపోయినాయి. ఇంకా వీళ్ళిద్దరికి బాక్స్ పెట్టేసి స్కూల్కి అయితే రెడీ చేసేయాలి. ఆల్రెడీ స్నానం చేసిర్రు, పాలు తాగేసిర్రు, ఇంకా టిఫిన్ తినిపించేసి రెడీ చేసి పంపించేసేయాలి. ఇంకా ఇక్కడ బాక్స్ అయితే పెట్టేస్తున్నా. క్యారెట్ రైస్లో ఆల్రెడీ నేను నిమ్మకాయ పిండిన కాబట్టి రైస్ అయితే మంచిగా ఉంటుందన్నమాట, అస్సలు ఖరాబ్ కాకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఈరోజు ఒక్కరోజు క్యారెట్ రైస్ అడిగిర్రు. ఇంకా తర్వాత అయితే ఇడ్లీ కూడా పెట్టేస్తున్నా. ఇడ్లీ కొంచెం వేడిగా ఉంది, ఇంకా చల్ల అయిపోయిన తర్వాత మూత పెట్టేసేయాలి. టిఫిన్స్ తీసుకొద్దామంటే అస్సలు వీలవ్వట్లేదు, డైలీ ఏదో ఒక పని ఉండడం వల్ల. ఇంకా స్టీల్ టిఫిన్ బాక్సులు అయితే తీసుకొని రావాలి టిఫిన్ పెట్టడం కోసం. లంచ్కి ఉన్నాయి కానీ ఈ టిఫిన్ పెట్టడానికి మాత్రమే ప్లాస్టిక్ అయిపోయినాయి అనమాట. ఇంకా ఇవి వద్దంటే తెచ్చుకున్నారు మన అందువల్ల. చూడండి, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసి ఒక 10 మినిట్స్ చల్ల అయిపోయిన తర్వాత మూత అయితే పెట్టేస్తా. ఇంకా ఇక్కడ పల్లి చట్నీ కూడా చిన్న చిన్న బాక్స్లలో పోసి పెట్టేస్తున్నా. టిఫిన్ పెట్టడం అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇంకా వీళ్ళకి బాక్స్ పెట్టి అందులో ప్యాకింగ్ చేసేసేయాలి. ఇడ్లీ ఇద్దరికి ఇచ్చేస్తే వాళ్ళు తినేస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడైతే అన్నీ కొంచెం చల్లగా అయిపోయినాయి అనమాట. చల్లగా అయిపోయినాయి. ఇంకా బాక్సులన్నిటికీ ఇంకా మూత పెట్టేసి ఇంకా బాస్కెట్లలో పెట్టేస్తే కొంచెం పెద్ద పని అయిపోతుంది నాకు అని చెప్పేసి పెట్టేస్తున్నాను అనమాట. చూడండి ఎట్లా పెట్టేస్తున్నానో ఫాస్ట్ ఫాస్ట్గా. డైలీ ఏదైనా ఒక ఫ్రూట్ అయితే కంపల్సరీ పెట్టాలి. ఎందుకంటే ఆఫ్టర్నూన్ అన్నం తిన్న తర్వాత వీళ్ళకి మళ్ళీ ఒక చిన్న బ్రేక్ ఉంటుంది. ఆ బ్రేక్ టైంలో ఖచ్చితంగా ఉండాలన్నమాట ఏదైనా ఒక ఫ్రూట్ డైలీ. అందుకని చెప్పి బనానా లేదంటే యాపిల్, ఎక్కువ శాతం అయితే బనానానే పెట్టేస్తూ ఉంటా వీళ్ళకి డైలీ. ఇంకా ఇక్కడైతే ఇద్దరికి మా ఆయన కూర్చొని ఇడ్లీ అయితే తినిపించేస్తూ ఉండు, నేనేమో మా సాత్వికకి జుట్టేసేస్తున్నా. ఇంకా వాళ్ళు మొత్తం మళ్ళీ డ్రెస్ పైన వేసేసుకుంటారు, మళ్ళీ నాప్కిన్స్ అవన్నీ ఎందుకని చెప్పేసి ఇంకా మా ఆయనని తినిపించమంటే మంచిగా కూర్చొని తినిపించేస్తున్నాడు. ఇంకా వాళ్ళు కూడా తినేసారు. ఇంకా స్కూల్కి అయితే బయలుదేరారు. ఇంకా వాళ్ళు వెళ్ళంగానే నేను కూడా టీ తాగేసిన ఫాస్ట్ ఫాస్ట్గా. అర్జెంటుగా శారీస్ ఇవ్వాలన్నమాట. ఇంకా వీటికి ఫాల్స్ చేయాలి, ఫీకో చేయాలి, టజల్స్ వేయాలన్నమాట 2 శారీస్కి. అమ్మో నాకు మాట్లాడుతుంటే అయితే దమ్ము వచ్చేస్తుంది. పెద్ద పెద్ద వీడియోస్కి వాయిస్ ఓవర్ ఎలా ఇస్తారో ఏమో యూట్యూబ్లో వ్లాగ్స్ చేసేవాళ్ళు. నేను ఇప్పుడిప్పుడే కదా వ్లాగ్స్ పెట్టడానికి వాయిస్ ఓవర్ ఇస్తున్నా. అసలు మాట్లాడుతుంటే సడన్గా దమ్ము వచ్చినట్టు అనిపిస్తూ ఉంది నాకు మాత్రం. ఇంకా ఇక్కడ చూడండి, 2 చీరలకి ఫస్ట్ ఫీకో చేసేస్తున్నా. ఫీకో చేసిన తర్వాత ఫాల్ కుట్టేస్తున్నా అనుకోండి. ఇంకా టజల్స్కి దారం అయితే అల్లేసిన. ఇంకా ఫాల్ కూడా కుట్టడం కంప్లీట్ అయిపోయింది. 8:30కి వాళ్ళు వెళ్ళిర్రు. 8:45కి నేను ఇంకా స్టార్ట్ చేసిన ఈ శారీస్ కుట్టడం. 11:30 లోపు 2 శారీస్ అయితే కంప్లీట్గా కుట్టేసి అయితే ఇచ్చేసిన అనమాట వాళ్ళకి. దారం మొత్తం చుట్టేసి రెడీ పెట్టేసుకున్నా సిల్క్ థ్రెడ్స్. ఇంకా చూడండి ఇట్లా రెడీ చేసేసుకొని ఇంకా ఫాల్ కూడా, ఫాల్ అంటున్నాను సారీ, శారీ కూడా కంప్లీట్గా ఇట్లా మంచం పైన వేసేసి ఇట్లా టజల్స్ అయితే వేస్తాను అనమాట. నేను నా వీడియోస్లలో ఉన్నాయి చూడండి, ఎవరికైనా టజల్స్ మేకింగ్ వీడియోస్ ఏమైనా కావాలంటే చాలా వీడియోస్ అయితే పెట్టినాను నేను. ఒక ఎల్లో శారీకి అయిపోయింది ఆల్రెడీ, 1 శారీకి, ఇది సెకండ్ శారీ. 2 శారీస్కి అయితే కంప్లీట్గా వేసేసిన అనమాట. 11:30 వరకు 2 శారీస్ కంప్లీట్ చేయాలని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా ముళ్ళు అయితే వేసేసినాం. కానీ నీట్గా చాలా బాగా వచ్చినాయి. బేబీ కుచ్చులు అనమాట. ఓన్లీ సిల్క్ థ్రెడ్స్ తోటి వేయమన్నారు టజిల్స్, అందుకని చెప్పి ఇట్లా వేసిన. టజిల్స్ కూడా నీట్గా చాలా బాగా వచ్చినాయి.
చూడండి, 2 శారీస్కి కంప్లీట్ అయితే చేసేసిన లెవెల్ 30 వరకు అని చెప్పేసి చెప్తున్నా అనమాట. ఎందుకంటే వాళ్ళు లెవెల్ 30కి ఖచ్చితంగా వచ్చి తీసుకొని వెళ్తామని చెప్పారు. ఇంకా అందుకని చెప్పి తొందరగా తీసుకొని వచ్చేసిన. నిన్న సండే ఉండే, అందుకని చెప్పి థ్రెడ్స్ షాప్కి నేను వెళ్ళలేదు, ఇంకా పిల్లలతోటే సరిపోయింది నాకు ఇంట్లో. అందుకే పొద్దున్నే థ్రెడ్స్ తీసుకొని వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా టజిల్స్ అయితే 2 శారీస్కి కంప్లీట్ చేసిన. కింద చూడండి ఎన్ని దారాలు పడిపోయినాయో. మళ్ళీ ఇదంతా క్లీన్ చేసేసేయాలి. క్లీన్ చేసి బండలు అవన్నీ తూడ్చేసేయాలి. ఇప్పుడు శారీస్ అయితే మొత్తానికి కంప్లీట్ అయితే చేసేసిన టైంకి. ఇంకా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, డిజైన్ ఎలా వచ్చింది ఏంటి అని చెప్పి. ఫుల్ శారీ అయితే ఇలా ఉంది అని చెప్పేసి చూపిస్తున్నాను. 2 శారీస్కి డిజైన్ అయితే కంప్లీట్ చేసేసాను. ఒక్కొక్క శారీకి మాత్రం 150, 180, 200, 250 అట్లా కస్టమర్కి ఎలా ఇవ్వగలుగుతారో అట్లా నేనైతే ప్రైస్ చెప్పేస్తాను అనమాట. ఇంకా ఇక్కడైతే మళ్ళీ ఫాల్స్ కుట్టే శారీస్ చాలా ఉన్నాయి. ఆ శారీస్ అన్నీ తీసి ఫాల్స్ కూడా తీసి పెట్టేసుకుంటున్నా. ఎందుకంటే ఫాల్స్ అన్నీ నానబెట్టి ఆరబెట్టేస్తే ఫాల్స్ అన్నీ కుట్టొచ్చు అని చెప్పేసి. చూడండి, 2 బ్యాగ్స్ ఉన్నాయి. ఎవరి శారీస్ వాళ్ళు సపరేట్గా పెట్టేస్తాను అనమాట. ఆల్రెడీ బండలు మొత్తం క్లీన్ చేసి ఉన్నాయి కాబట్టి కింద పెడుతున్నా, లేదంటే అస్సలు కింద పెట్టను. పట్టు చీరలు ఉంటాయి కదా, కస్టమర్స్కి మళ్ళీ ఎఫెక్ట్ అయితే నాకు కూడా ఎఫెక్ట్ అవుతుంది కదా అని భయానికి ఇంకా సపరేట్ సపరేట్గా ఫాల్స్ అయితే తీసి పెట్టేసుకుంటున్నా. వీటిని మంచిగా వాటర్లో వేసి నానబెట్టేసి ఫాల్స్ అయితే కుట్టేసేయాలి. ఇవంతా చేసుకునేసరికి నాకు టైం వచ్చేసి 12 అయిపోయింది అనమాట. 12 అవుతుంది. ఇంకా ఫ్రెష్ అయిపోయినా శారీస్ ఫాల్స్ నానబెట్టేసి ఇంకా నేనైతే టిఫిన్ చేద్దామని చెప్పేసి టిఫిన్ అయితే తినాలి అనుకుంటున్నాం. ఈ ఫాల్స్ అన్నీ నానబెట్టిన తర్వాత చూడండి, ఈ శారీస్ అన్నిటికీ ఈరోజు ఫాల్ పీకో అన్నీ కంప్లీట్ అయితే చేసి పెట్టేసేయాలి. ఫుల్ ఆకలేసింది. ఇంకా నేనైతే కూర్చొని ఇడ్లీ అయితే తినేస్తున్నా. ఇంట్లో ఎవరు లేరు కదా, అందుకని ఇంకా టీవీ చూసుకుంటూ ఇడ్లీ అయితే తినేస్తున్నా. ఓకే అండి, ఈ వ్లాగ్ ఇంతటితో కంప్లీట్ అయితే చేసేస్తున్నా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా ఒక కామెంట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ ఖచ్చితంగా చేయండి. Thank you for watching. Bye.